నమస్తే అందరికీ, T nine News కి స్వాగతం. మంచిర్యాల్ గవర్నమెంట్ బాయ్స్ స్కూల్లో అంబేద్కర్ దినోత్సవ వేడుకలు ఘనంగా చేసిండ్రు. మంచిర్యాల్ గవర్నమెంట్ బాయ్స్ స్కూల్లో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తిని తలుసుకుంటూ రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా చేసిండ్రు. ఈ ప్రోగ్రామ్ లో స్కూల్ పిల్లలు, టీచర్లు పాల్గొనగా, సమతా సైనిక దళ తెలంగాణ వైస్ ప్రెసిడెంట్ సిద్ధార్థ రామ్మూర్తి గారి ఆధ్వర్యంలో ప్రోగ్రాం విజయవంతమైంది. రాజ్యాంగ విలువలు, అంబేద్కర్ ఆశయాల గురించి స్కూల్ పిల్లలకు వివరించి చెప్పడం జరిగింది. ఇంకా చాలా ప్రోగ్రాంలే చేసిండ్రు. గా వార్త చూసేయండి.
చేసి పేరు తీసుకొస్తారని మరి నమ్ముతూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికి కూడా.
రామ్మూర్తి, సమతా సైనిక దళ తెలంగాణ వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని గవర్నమెంట్ స్కూల్లో పిల్లలందరి ముందర పిల్లలందరితో పాల్గొని భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఈరోజు స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాలు కావస్తున్నా కూడా ఈ బడుగు బలహీన వర్గాల చేతుల్లో ఇప్పటికి కూడా అధికారాలు ఉన్నా కూడా మేము ఆమడంత దూరంలో ఉన్నాం, శిలాశాసనాలు చేసే ప్లేసులో లేము. ఈ భారత రాజ్యాంగం అనేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంతో శ్రమించి, ఎన్నో బాధలకు వచ్చి, తన భార్య పిల్లలని చంపుకొని, తన ఆరోగ్యాన్ని పణంగా పెట్టి ఈ భారత రాజ్యాంగాన్ని అందించారు. ఈ భారత రాజ్యాంగానికి గాను రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ భారతదేశంలో ఉన్న నెలకొన్న పరిస్థితులని రూపుమాపడానికి ఆయన ఎంతగానో లోతుగా విశ్లేషించి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వాన్ని, సోదర భావాన్ని పెంపొందించే దిశగా, సమానత్వం నెలకొనే దిశగా ఈ భారత రాజ్యాంగాన్ని ఆయన అందించారు. ఈ భారత రాజ్యాంగాన్ని ఈ భారత రాజ్యాంగం ఎంత గొప్పదంటే ఈ ప్రపంచంలోనే లిఖిత పూర్వ అతి పెద్ద భారత రాజ్యాంగం. ఆ భారత రాజ్యాంగం తోటే ఈ భారతదేశం నడుస్తుంది. వ్యవస్థ ఇప్పుడు ఏది రాజకీయ వ్యవస్థ కానీ, పార్లమెంటరీ వ్యవస్థ కానీ, ఏ వ్యవస్థ అయినా కూడా ఈ భారత రాజ్యాంగమే శిలాశాసనం. ఏ మత గ్రంథం కాదు, ఏ కుల గ్రంథం కాదు, ఈ భారతదేశానికి సుప్రీం భారత రాజ్యాంగం. అలాంటి భారత రాజ్యాంగం ఇప్పటికి కూడా బడుగు బలహీన వర్గ జీవితాల్లో చేరకపోవడం మా దురదృష్టకరం. ఎందుకంటే ఏ ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ మీద బాధ్యత ఉన్నది, రాజ్యాంగం మీద టీవీల ప్రసారాల మీద కూడా బాధ్యత ఉన్నది. రోజు అరగంట కనుక ఈ భారత రాజ్యాంగాన్ని ఆ మా హక్కులని మాకు చూపిస్తే ఈ భారత రాజ్యాంగం ఏనాడో ప్రజలకు చేరువైతుండే. ఈ వ్యవస్థని నడిపిస్తున్న, ఈ భారతదేశాన్ని నడిపిస్తున్న ఈ సుప్రీం మా జీవితాల్లో లేదు. ఈ రా భారత రాజ్యాంగం పేరుకే ఉన్నది తప్ప బడుగు బలహీన వర్గాలకు ఉన్న హక్కులు తెలివై, అలాంటి హక్కులు వాళ్ళకు అందే విధంగా ఈ భారత రాజ్యాంగాన్ని ప్రతి గ్రామంలో తీసుకుపోవాలన్న ఆలోచనతోటి కొంతమంది దశరథమన్న గాని, గోపాల్ గాని, ఇంకొంతమంది అంతా కలిసి కూడా మాకు వీలైనంత మా శాయశక్తుల ఈ భారత రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ త్యాగాన్ని అనుక్షణం ప్రజలలోకి తీసుకుపోవాలన్న ఆలోచనతోటి ఈ భారత రాజ్యాంగంపై చ- ప్రజలను చైతన్యపరుస్తున్నాం ఎప్పటికప్పుడు. అంతేకాకుండా ఈ భారత దేశానికి శిలాశాసనమైన భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ కాన్స్టిట్యున్సీ అసెంబ్లీలా దీనికోసం చర్చించినప్పుడు ఎంత చర్చాపద చర్చలు జరిగిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్ ఇది మనకు ఏది మన ముందుకొచ్చింది, గణతంత్ర దినోత్సవంగా బ- ముందుకొచ్చింది. ఈ దీని ఆలోచన ఏంటంటే అందరి లోపల సోదర భావం పెంపొందించి అందరినీ కూడా సమానత్వంగా, సమానంగా సౌభ్రాతృత్వంతో, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వంతో అందరి లోపల కల్పించాలన్న ఆలోచనతోటి దీన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాజ్యానికి అందించారు. ఎంత గొప్ప నేత అంటే ఒక భారత రాజ్యాంగాన్ని, ఇంత పెద్ద భారత రాజ్యాంగాన్ని రాసి భారత ప్రజలమైన మేము భారత రాజ్యాంగానికి భా భారతదేశానికే ఆయన అంకితం చేసిన దినం ఇది. అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ త్యాగాన్ని, ఈ కాన్స్టిట్యూషన్ బేస్డ్ కాన్స్టిట్యూషన్ లో ఉన్న సమానత్వాన్ని, సోదర భావాన్ని ప్రతి ఒక్కరి లోపు కూడా పెంపొందించుకొని అందరం కూడా సమానంగా, సమానత్వంగా, స్వేచ్ఛతోటి, సోదర భావంతో ప్రజలంతా జీవించాలని కోరుకుంటూ డెబ్బై ఆరవ సంవిధాన్ దివస్ శుభాకాంక్షలు భారతదేశ ప్రజలందరికీ.
నా పేరు గుడిసెల దశరథం. మరి ఈరోజు మంచిర్యాలలోని గవర్నమెంట్ బాయ్స్ హై స్కూల్లో మరి ఏదైతే ఈ భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే ఈ కాన్స్టిట్యూషన్ రాసి పొందుపరిచిన రోజు ఈ రోజు కాబట్టి ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లలందరి ముందు, మరి వీళ్ళందరి ముందు, అబ్బా టీచర్లు సార్లు అందరి ముందు కూడా ఈ రోజు ఈ యొక్క కాన్స్టిట్యూషన్ డేని జరుపుకోవడం జరిగింది. మరి అదే విధంగా ఏదైతే మరి ఈ కాన్స్టిట్యూషన్ భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిండో, మరి భారత ప్రధాని కాడ నుంచి మరి మొదలు పెడితే మరి కూడా గ్రామ అధ్యక్షుని దాకా కూడా ఆయన రాసిన ఫలాలే ఉన్నాయి. కాబట్టి మరి ఏదైతే ఈ యొక్క భారత రాజ్యాంగం రాసిండు కాబట్టి ఆ యొక్క ప్రధానమంత్రి కాడ నుంచి మొదలు ఇక్కడ నుంచి ముఖ్యమంత్రి వరకు కూడా మరి వీళ్ళ వీళ్ళ మరి అసెంబ్లీలో కానివ్వండి, పార్లమెంట్లో కానివ్వండి, బాబాసాహెబ్ అంబేద్కర్ చిన్నబుచ్చినట్టు కూడా మాట్లాడడం జరుగుతూ ఉన్నది. ఇది మరి ఇది కరెక్ట్ కాదు, దాన్ని మీరే సవరించుకోవాలి. ఏదైతే ఇవాళ భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం చేయబట్టే ఇవాళ మీరు ప్రధానులుగా ఉన్నారు, ఇవాళ మీరు ముఖ్యమంత్రులుగా ఉన్నారు, ఇవాళ మీరు మంత్రులుగా ఉన్నారు. మరి దీన్ని మీరు ఆయన రాసిన భిక్షే తప్ప వేరే కాదని చెప్పేసి కూడా ఇవాళ మేము దళిత సంఘాలం అందరం కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ కాన్స్టిట్యూషన్ డేను అందరూ కూడా జరుపుకోవాలి. అదే విధంగా ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని అందరూ అన్ని కులాలకు, మతాలకు అతీతంగా కూడా ఉంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. జై హింద్.
పద్నాలుగు, పదిహేడు తేదీలలో మూడు విడ విడతలుగా గ్రామ పంచాయతీ ఎన్నికలను నిర్వహించనున్నారు. ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రతి చిన్నారికి వారి నివాస ప్రాంతం చేరువలో పాఠశాలల ఉండని సుప్రీంకోర్టు పేర్కొంది. దేశ రాజధాని ఢిల్లీలో గాలి నాణ్యత దారుణంగా క్షీణించింది. కాలుష్య కారక ధూళి కారణాలు గణనీయంగా పెరిగాయి. క్రీడా వార్తలు. ప్రపంచ youth table tennis championship.
Stand ease. Attention. Stand ease.
మీ అందరికీ డెబ్బై ఆరవ సంవిధాన్ దివస్ శుభాకాంక్షలు. ఈరోజు భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు కాన్స్టిట్యున్సీ అసెంబ్లీలో, దాన్ని పురస్కరించుకొని మనమంతా కలిసి ప్రేయర్ చేద్దాం. అందరూ కూడా నేను అన్నట్టు అనండి. అటెన్షన్. దేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర, సాంఘిక, ఆర్థిక, రాజకీయ ఆలోచనలలోనూ, భావ ప్రకటనలోను, విశ్వాసంలోను, నమ్మకంలోను, అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి, అందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను, సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి నైన్టీన్ ఫార్టీ నైన్ నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ పరిషత్తులో తీర్మానం చేసుకొని శాసనంగా రూపొందించుకున్న రాజ్యాంగాన్ని మాకు మేమే సమర్పించుకుంటున్నాం. జై హింద్. ఈ రాజ్యాంగాన్ని కాన్స్టిట్యున్సీ అసెంబ్లీ ద్వారా చర్చోప చర్చాలు జరిగిన తరువాత ఇది అమలులోకి వచ్చింది. దీనికోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అహర్నిశలు శ్రమించి తన ఆరోగ్యాన్ని కూడా పణంగా పెట్టేసి, తన భార్య పిల్లలు అనారోగ్య పాలై చనిపోయినప్పటికీ కూడా ఈ భారతదేశంలో నెలకొన్న పరిస్థితులను రూపుమాపడానికి ఆ తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంతగానో శ్రమించి ఈ భారత రాజ్యాంగాన్ని మనకు అందించారు. ఆ భారత రాజ్యాంగం నైన్టీన్ ఫార్టీ సెవెన్ నవంబర్ ఇరవై ఆరున కాన్స్టిట్యున్సీ అసెంబ్లీలో ఆమోదించిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ జనవరి ఇరవై ఆరు నుండి అది మనకు అమల్లోకి వచ్చింది. ఇది ఏం చెప్తుంది ఈ భారతదేశంలో అంటే మనమంతా ఐక్యంగా ఉండాలని చెప్తుంది, హెచ్చు తగ్గులు ఉండొద్దని చెప్తుంది, మనమంతా సమానమే అని చెప్తుంది. ఈ భారత రాజ్యాంగమే భారతదేశానికి శిలాశాసనం. ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక అట్టడుగు వర్గాలల్లో పుట్టినా కూడా, ఒక ఊ బడికి దూరంగా తను చదువుకున్నా కూడా తన జ్ఞానంతో ఈ భారతదేశానికి దశ దిశ చూపించి ప్రపంచ దేశాలకు ఒక దిక్సూచిగా నిలిచిండు. మనమంతా ఆయనను ఆదర్శంగా తీసుకొని మనం చదివే చదువుల ఈ దేశ అభివృద్ధి ఉండాలి, మన ఆలోచనల ఇతరులకు హాని చేసే విధంగా ఉండకూడదు. భారత రాజ్యాంగం అనేది స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాన్ని పెంపొందించి సోదర భావంతో మనమంతా ఒకటే, హెచ్చు తగ్గులు లేని సమాజాన్ని నిర్మించడానికి భారత రాజ్యాంగం అనేది నిర్మాణమైంది. ఈ భారతదేశంలో ఏ వ్యవస్థ, స్కూల్ వ్యవస్థ నడవాలన్నా, పార్లమెంటు వ్యవస్థ నడవాలన్నా, అసెంబ్లీ వ్యవస్థ నడవాలన్నా, గవర్నమెంట్ వ్యవస్థ, ఇది మనము ఏదైతే మనందరినీ ఒక తాటిపైకి నడుస్తూ నడిపిస్తున్నదో దాన్నే భారత రాజ్యాంగం అంటారు. ఆ భారత రాజ్యాంగం ఈరోజు సంవిధాన్ దివాస్గా వెదజిల్లుతున్నది. ఈ డెబ్బై ఆరు సంవత్సరాలలో కూడా మనమంతా ఈ సెక్యులర్గా మనమంతా కలిసి ఉన్నామంటే ఈ భారత రాజ్యాంగం మాత్రమే. అలాంటి భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని మన స్కూల్లో జరుపుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే మేము అడగగానే సుధా మేడం కానీ, హెచ్ఎం సార్ కానీ అందరూ కూడా బ్రహ్మాండంగా మన స్కూల్లో చేద్దామని చెప్పి మమ్మల్ని ఆహ్వానించి ఈ అవకాశాన్ని మాకు కల్పించారు. కాబట్టి మీరు చదువుకునే చదువులా ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు ఎవరికి కూడా చూపియద్దు. జ్ఞానంతోటే ఈ ప్రపంచానికి సమాధానం చెప్పాలా. ఈ జ్ఞానంతోటే డాక్టర్ అంబేద్కర్ ప్రపంచ దిక్సూచిగా ఆయన పుట్టినరోజుని వరల్డ్ ఇంటలెక్చువల్ డేగా జరుపుకుంటుంది ఈ ప్రపంచమంతా.
ఆ యుఎన్ఏలో ఐక్యరాజ్య సమితి కూడా దాన్ని ఆమోదించి ఈ ప్రతి పుట్టినరోజుని కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంతో ఘనంగా జ్ఞానం పుట్టిన దినంగా జరుపుకుంటుంది. కాబట్టి మనం చదువుకోవడానికి కులాలు అడ్డం కాదు, మతాలు అడ్డం కాదు, ఏది హెచ్చు తగ్గులు కుల ఏది కూడా మనకు అడ్డం కాదు. మనమంతా సోదర భావంతో, ఒకరిపై ఒకరి ప్రేమతోటి, ఒక స్వేచ్ఛ సమానత్వంగా మన మధ్య సోదర భావం పెంపొందించుకోవాలి మనం ప్రతిరోజు కూడా. ఎప్పుడు కూడా మీ ఆలోచన ఏడుండాలంటే ఈ దేశ అభివృద్ధి కోసం ఉండాలి, మీ కుటుంబ అభివృద్ధి కోసం ఉండాలి, ఈ సమాజ అభివృద్ధి కోసం ఉండాలి. మీ బాటలు కూడా ఆ మహనీయులు చూపిన బాటలో మీరంతా నడవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నా ఉద్యమ జైభీములు తెలుపుతూ, నా పేరు దుర్గం సిద్ధార్థ రామ్మూర్తి, సిద్ధార్థ ఫౌండేషన్ చైర్మన్. అట్లాగే సమతా సైనిక దళ్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన మాతృ సంస్థకు తెలంగాణ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అట్లాగే నేతగని మహర్ సేవా సంఘం సంబంధించి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా చేస్తున్నాను. ఎంతో సోషల్ యాక్టివిటీస్ చేస్తూ అందరి లోపల కూడా సేవాభావం పెంపొందించాలి, అందరినీ కూడా చైతన్యపరిచి రాజ్యాంగ పరంగా అందరికీ ఫలాలంది అందరూ కూడా ఒక ప్రజాస్వామ్యంలో సోదరభావంతో సమానత్వంతో స్వేచ్ఛగా అందరూ విహరించాలని చెప్పేసి దశరథమన్న కానీ గోపాలన్న కానీ మేమంతా కూడా ప్రతిరోజు కూడా ఎక్కడ ఏ మీటింగ్లో జరిగినా కూడా వీటి కోసమే మాట్లాడుతున్నాం. దయచేసి మీరంతా చక్కగా చదువుకొని మీ అమ్మ నాన్నకు మంచి పేరు తీసుకొచ్చి, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొచ్చి, మీ స్కూల్కు మీకు చదువు చెప్పిన టీచర్స్ కూడా మంచి పేరు తీసుకొచ్చి ఈ రాజ్యాంగ స్ఫూర్తిని మీ అందరూ కూడా పెంపొందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.